హాయ్ ఫ్రెండ్స్, ఇది బంగారు తీగ చేప అండి. దీన్ని నేను ఫ్రై చేస్తున్నాను, సగం పులుసు పెడుతున్నాను. ఆల్రెడీ నేను పులుసు రెసిపీ నేను పోస్ట్ చేశాను అనమాట. సో నేను అందుకని పులుసు గురించి ఏం చెప్పట్లేదు. కానీ మ్యాగ్నేట్ చేసేది మాత్రం ఒకటేనండి. క్లీనింగ్ ప్రాసెస్ అండ్ మ్యాగ్నేట్ చేసేదంతా ఒకటే. తర్వాత మనం దాన్ని సపరేట్ సపరేట్ చేసుకుంటాం పులుసుకి ఫ్రైకి ముక్కల్ని. ఇదిగోండి, ముందుగా క్లీన్ చేసుకునేటప్పుడు అయితే చాలా ముళ్ళు గుచ్చుకుపోతాయండి. అవి చాలా షార్ప్గా ఉంటాయన్నమాట చేప ముళ్ళు. ఇంకా తప్పదు కదా, క్లీన్ చేసుకోవాలి. నేను పసుపుతోనూ ఉప్పుతోనూ క్లీన్ చేస్తానండి బాగా. ఒక 4 టైమ్స్ కడిగితే మంచిగా వచ్చేస్తాయి. ఇవి అయితే కాదండి బంగారు గడ్డ, వేరేది, అవి కూడా చూపిస్తాను. ఇవి ఏంటంటే బంగడా చేప. ఆల్రెడీ ఈ రెసిపీ కూడా నేను పోస్ట్ చేశాను ఫ్రై కింద. ఎవరికైనా కావాలంటే అది కూడా చూడండి. ఇది బెంగళూరు స్పెషల్ అనమాట. ఇక్కడైతే ఆటోల్లో పెట్టి మరీ అమ్ముతూ ఉంటారు సండే అయితే గంపలు గంపలుగా. మనకైతే చేపలు బుట్టల్లో తీసుకొస్తారు మన విజయవాడలో అయితే కనుక. ఇక్కడైతే ఆటోల్లో పెట్టి అమ్ముతారనమాట. రోడ్డు మీద ఎక్కడైనా ఈ చేప కంపల్సరీగా ఉండాల్సిందే. సండే చాలా వరకు ఇది చేసుకుంటారనమాట. సారీ, ఇది ఉప్పు చేప ఫ్లేవర్ వస్తుంది. సో ఇదేమో బంగారు తీగండి నేను చూపిస్తుంది. దీనికైతే ముళ్ళు చాలా షార్ప్గా ఉంటాయండి. అసలు కడుగుతుంటే అసలు ఏం గుచ్చుకుంటాయి అన్నమాట. ఓకే అనుకుంటాను. లైవ్ fish అనమాట. చాలా బాగుంది చేప అయితే. మనకి ముక్క బాగుందా లేదన్నది కళ్ళులో తెలిసిపోతాయండి. కళ్ళు మంచిగా ఉంటే చేప చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈవెన్ ముక్క కూడా ఉబ్బితే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా కడుక్కునేదంతా మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను. నాన్ వెజ్ రెసిపీస్లో ఉంటుంది చూడండి. ఇదిగోండి, ఇలా సాల్ట్ పసుపు వేసుకొని, ఎక్కువ వేసుకోవాలండి పసుపు, అప్పుడు మనకి నీసు స్మెల్ రాదనమాట చేప అనేది. ఇంకా క్లీన్ చేసేసుకున్నానండి ఆల్రెడీ. సో ఇది మ్యాగ్నెట్ ప్రాసెస్ చూపిస్తున్నాను మీకు. ఇంకా కారం ఒక 3 స్పూన్లు, కొంచెం పసుపు, ఒక స్పూన్నర సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్, ఒక గరిటె ఆయిల్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవరు. ఇదిగోండి చూసారు కదండి, ఇలా చక్కగా ఆయిల్ వేస్తే ఏంటంటే ఆ ముక్కకు చక్కగా పట్టిద్ది అనమాట. ఇంకా మనకు తినేటప్పుడు కూడా చప్పగా అనిపించదు ముక్క అనేది. ఇలా చక్కగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పైన అయినా పెట్టుకుంటే మంచిది. ఎంతసేపు నానితే అంతసేపు మంచిదండి. హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. ఈలోపు మనం అంతా రెడీ చేసుకునేపాటికి దీనిలో లెమన్ కూడా పిండితే ఇంకా టేస్టే సూపర్ ఉంటుందండి. డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా రెసిపీ అయితే మా వాళ్ళకి బాగా నచ్చుతుంది. నాకు నాన్ వెజ్జే బాగా చేయడం వచ్చండి, అందుకే నేను నాన్ వెజ్జే ఎక్కువ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇలా వేసుకున్న తర్వాత పిక్కలు తీసేసి వేసుకోండి. నాది పిక్క పడినట్టుంది చిన్నది. ఆల్రెడీ ముందే తీసేసాను, కానీ లోపల ఉంటాయి కదండి, అలా పడింది అనుకుంటా.
ఇదిగోండి ఇంకా చక్కగా కలిపి పక్కన పెట్టేసాను మూత పెట్టి. దీనికి ఒక 2 ఆనియన్స్ సరిపోతాయండి ఫ్రైకి, ఎక్కువ ఆనియన్స్ ఏం అక్కర్లేదు. ఒక 2 ఆనియన్స్ సన్నగా తరుక్కొని ఒక 2 పచ్చిమిర్చి, మా స్పైస్ లవర్స్ అయితే కనుక ఒక 3-4 పచ్చిమిర్చి వేసుకున్న సూపర్ ఉంటుందండి కాంబినేషను. ఇంకా అవి కట్ చేసుకొని ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నా. ఇవి పులుసుకు లేండి, ఫ్రైకి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రైకి ఇలా కట్ చేసుకున్నాను సన్నగా. ఇంకా ముందుగా కళాయి పెట్టుకున్నాను అండి. ఇలా వెడల్పు కళాయి అయితే మనకి ముక్క విరగకుండా ఉంటుందండి. ఇంకా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇంకా దీనిలో మెంతులు అలాంటివి కూడా పులుసుకైతే సూపర్ ఉంటుందండి మెంతులు. నేను ఫ్రైకి అయితే యాడ్ చేయలేదు ఎప్పుడు. ఇంకా ఆయిల్ ఒక గరిటెన్నర ఆయిల్ వేసుకున్నానండి, ఎందుకంటే నాన్ వెజ్కి ఎక్కువ ఆయిల్ పడితేనే టేస్ట్ వస్తుందండి. నెక్స్ట్ ఆయిల్ కాగిన తర్వాత ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఇంకా ఆనియన్ దోరగా ఏగితే మంచిగా ఉంటుందన్నమాట, తినడానికి టేస్ట్ బాగుంటుంది. ఆ ఫ్రై అన్నంలో కలుపుకున్నా మనకి అడుగు పట్టకుండా కలుపుకుంటే ఆ ఫ్రై మంచిగా వస్తుందండి. మనం చక్కగా అన్నంలో కూడా కలుపుకోవచ్చు. ఫ్రైది చాలా బాగుంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ కలుస్తుంది కదా చేపది, మంచిగా ఉంటుంది తినడానికి. ఇదిగోండి ఇంకా ఉల్లిపాయలు అవి వేసాను, అవి వేగుతూ ఉన్నాయన్నమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా వేగిపోతాయండి ఆనియన్. అది చాలా రెసిపీస్లో నేను చెప్పాను. ఇదిగోండి ఇంకా ఇదైతే కనుక నాకు 35 మినిట్స్ కూడా పట్టలేదండి చేప ఫ్రై, తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మంచిగా ఉందన్నమాట చేప, తొందరగా ఉడికిపోయింది. ఇదిగోండి ఇంకా ఆనియన్ అవి వేగిన తర్వాత ఇంకా చేప మనం పొట్ట ముక్కలు వేసుకుంటే మంచిగా ఉంటుందండి తినడానికి పిల్లలకైతే. మనం పెద్దవాళ్ళైనా ఈజీగా తినేయచ్చు, ఎందుకంటే ముళ్ళు తక్కువ ఉంటాయి కాబట్టి. ఇదిగోండి నేను ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను ఒక్కొక్క చేప ముక్కని. ఇవేంటంటే వెంటనే కదపకూడదండి, వెంటనే కదిపేస్తే ఇరిగిపోతాయి అన్నమాట. ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచేసి ఆ తర్వాత స్లోగా తిప్పుకుంటూ ఉంటే ఏం విరగకుండా ఉంటాయి, మంచిగా ముక్క మనకి తినడానికి అప్పుడు బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ పొట్ట ముక్కలు అనమాట, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి పొట్ట ముక్కలు అయితే ఈజీగా మంచిగా ఉంటుంది వాళ్ళకి కూడా. ఏమైనా ముళ్ళు వచ్చినా గబుకుని చెప్తారు. అదే తోక ముక్కలు అలాంటివి అనుకోండి ఇబ్బందిగా ఉంటుంది, ఫ్రైలోకి బాగోదన్నమాట అసలు. సో అందరూ చాలా వరకు పొట్ట ముక్కలు అలాంటివి వేస్తారు, లేకపోతే పెద్ద సైజు ముక్కలు కొట్టి చేస్తారు. ఇగోండి నేను అన్నీ ఇంకా అలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను అనమాట, ఒక్కొక్కటి తీస్తూ. అంటే పులుసు కూడా సపరేట్ చేస్తున్నానండి ఆల్టర్నేట్గా. సో అందుకని ఇది ఇలా క్రాప్ అయింది కొంచెం. ఇప్పుడు వీడియో బాగానే వస్తుంది చూడండి, ఎందుకంటే రెండు ఒకేసారి చేసేయచ్చండి మనకి పులుసును ఫ్రై తొందరగా అయిపోతుంది అనమాట రెండు. అది అయ్యాక ఇది చేద్దామంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఇదిగోండి ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకున్నానండి నేను. ఇదిగోండి ఎక్కడ గ్యాప్ లేకుండా స్ప్రెడ్ చేశాను కానీ ఏ ముక్క విరగదు చూడండి. కొంతసేపు అలా పెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు ఒక ముక్క ముందుకు వెనక్కి తిప్పుకుంటూ ఉండాలండి స్లోగా. ఇంకా తిప్పుకున్న తర్వాత మనకి ఏమైనా కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
మంచిగా. అది కూడా కొంచెం మళ్ళీ ఇంకో 10 మినిట్స్ అలా ఉంచిన తర్వాత అటు సైడ్ కూడా ముక్క చక్కగా వేగిద్ది కదండి, అప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకోవడమేనండి. ఇంకా చేపల పులుసులు నేను చాలా రెసిపీలు పెట్టానండి. కొరమీను పెట్టాను, బంగారుతీగ, బాంగడ అండ్ రాగండి. ఎవరికైనా ఆ ఫిషెస్ రెసిపీ కావాలంటే కూడా చూడండి, ఓకేనా. ఇదైతే బంగారు తీగ అనమాట చేప. దీని కన్ను మనకు తెలిసిపోతుంది అనమాట బంగారు తీగ అవునా కాదా అన్నది. మిగతా ఫిష్లు మరి ఎలా తెలుస్తాయి నాకు తెలియదు, కానీ ఇది మాత్రం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇంకోండి, ఇంకా ఫోన్ పట్టుకొని తిప్పుతున్నాను కదా, సో కుదరట్లేదు. ఇంకా ఫోన్ పక్కన పెట్టి నేను ఒక్కొక్కటి ముక్క అటు ఇటు తిప్పుతున్నాను అనమాట. చాలా టేస్టీగా కుదిరిందండి, అసలు మా వాళ్ళకైతే బాగా నచ్చింది ఈ రెసిపీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలా ఉంచేస్తే మనకు తొందరగా మగ్గిపోతుందండి, అంతే. బంగారుతీగ చేపల వేపుడు రెడీ. ఇంకా నేను ఈ మధ్య హోటల్ రెస్టారెంట్స్ చాలా పెట్టానండి మేఘన అవి. ఎవరికైనా బెంగళూరులోని విజయవాడలో బెస్ట్ రెస్టారెంట్స్ కావాలంటే నేను ఒక 4-5 పెట్టినట్టున్నాను ఈ మధ్యలో. మంచిగా ఉన్నాయన్నమాట, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. అవి కూడా కావాలంటే చూడండి, ఓకేనా. ఇంకోండి, ఇంకా ముక్కలన్నీ ఒక్కొక్కటి అలా తిప్పుకున్నాను చూడండి, ఏ ముక్క విరగలేదు. ఆల్రెడీ నేను అన్నీ తిప్పేసాను అనమాట ముక్కల్ని. ఇంకా నేను కారం అన్నీ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకా మూత 10 మినిట్స్ అలా.